హలో ఫ్రెండ్స్, ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. గౌరీ శంకర్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు అక్కి ఇలా చెప్తూ ఉంటుంది, కారులో అమ్మ నాన్నకి ఇద్దరికి ఫ్రెండ్ ప్రైవసీ కల్పించేలా చేశాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమలో పడిపోయేలా ట్రై చేస్తున్నాడు, అలా ప్లాన్ చేశాడు ఫ్రెండ్ అని అంటూ అక్కి చెప్తూ ఉంటుంది నవ్వుతూ. ఇక ఆర్య అను ఇద్దరు కారులో వెళ్తూ ఉన్నప్పుడు ఆర్య పేపర్ చదువుకుంటూ కూర్చుంటాడు. స్పీడ్ బ్రేకర్ నుంచి ఫాస్ట్గా కారు వెళ్ళేసరికి ఇక ఆర్య అమాంతం వెళ్ళిపోయి అను ఒళ్ళో పడుకుంటాడు. అలాగే తనని చూస్తూ ఉంటాడు. తను కూడా భయపడి అలాగే ఆర్య వైపు చూస్తూ ఉంటుంది. కాసేపటికి అలా చూశాక ఇక ఒక్కసారిగా లేచి మళ్ళీ పక్కకు కూర్చుని అలా చూస్తూ ఉంటాడు. ఈ అబ్బాయిలు ఎప్పుడూ అంతే, కొంచెం ఛాన్స్ దొరికిందా చాలు అమ్మాయిల మీద పడిపోతారు, ఇలాగే చేస్తారు. స్పీడ్ బ్రేకర్ వస్తే మాత్రం ఇలా పడిపోతారా ఏంటి అని అంటూ ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ మీద నుంచి వెళ్ళిపోమని చెప్పండి, నేను చూడు ఎంత స్టెబన్గా ఉంటానో అని అంటూ అను చెప్తుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంకొక స్పీడ్ బ్రేకర్ వస్తుంది. దానిపై నుంచి ఫాస్ట్గా వెళ్ళేసరికి అను ఇలా ముందుకు పడబోయి గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఆర్య కూడా కదులుతాడు. ఇక అను ఇలా కింద పడబోయి అక్కడే ఆగిపోతే ఆర్య కూడా పడబోయి ఆగిపోతాడు. ఇక అప్పుడు అను చంప మీద ముద్దు పెట్టేలాగా అలా పడిపోతాడు ఆర్య. ఇక ఇద్దరు అంత దగ్గరగా ఉండేసరికి అలాగే టెన్షన్గా చూస్తూ ఆర్య ముద్దు పెట్టేశానా అన్నట్టుగా చూస్తూ ఉంటే అమ్మ ముద్దు పెట్టేశాడా అన్నట్టుగా అను చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఫేస్లు దగ్గరగా వచ్చేస్తాయి. అలాగే చూసుకుంటూ భయపడుతూ సైలెంట్గా లేచి మళ్ళీ సైలెంట్గా కూర్చుంటుంది అను. ఆర్య కూడా లేచి అమాంతం అలా కూర్చుని ఇంకా ఒకరినొకరు అలా భయపడినట్టుగా టెన్షన్గా చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.